2 నెలలకే జాతీయ రహదారి ముక్కలు. సో మనం చూసుకుంటే జాతీయ రహదారి 2 నెలలకే ముక్కలవడం జరిగింది. అది కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో కొత్తగా వేసిన రోడ్డుపై రాకపోకలు ప్రారంభించి 2 నెలలే కాలేదు, అప్పుడే పగుళ్ళు వచ్చిందనమాట. దీంతో వివిధ సాకులతో అధికారులు రాకపోకలు నిలిపివేశారు. కృష్ణపట్నం నుంచి హుబ్బులి మనకి మీదుగా వెళ్ళే 67వ జాతీయ రహదారికి సంబంధించి మరమ్మతులు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. మైదుకూరు బద్వేలు జంక్షన్ పరిధిలో చాపాడు మండలం విశ్వనాథపురం సమీపం సంబంధించి విశ్వనాథపురం ఈ విధంగా జరిగింది. రహదారి రెండుగా చీలిపోయింది. కొన్ని చోట్ల 500 మీటర్ల వరకు చీలికలు ఉన్నాయి. మైదుకూరు పట్టణం మనకి పుల్లయ్య స్వామి సత్రం వద్ద పగుళ్ళు ఎక్కువ ఉండటంతో గుత్తేదారులు ప్రతినిధులు రాకపోకలు నిలిపివేశారన్నమాట. ఈ విషయంపై ఎన్హెచ్ఏఐ సైట్ ఇంజనీర్ సాయిరెడ్డిని వివరణ కోరగా 400 కేవీ తీగలు తక్కువ ఎత్తులో ఉండటం వల్ల ఈ ప్రాంతంలో రాకపోకలు నిలిపివేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. చీలికలు పరిశీలించి చర్యలు తీసుకుంటామన్నారు. గుత్తేదారు ప్రతినిధి జయప్రసాద్ స్పందిస్తూ రహదారిని 15 ఏళ్ల పాటు నిర్వహించాల్సి ఉందని, సమస్య ఉంటే మరమ్మతులు చేస్తామని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా ఈ విధంగా రోడ్డు అనేది ముక్కలైపోవడం అనేది ఆశ్చర్యం అనమాట. కొత్తగా వేసిన రోడ్డు ఈ విధంగా ముక్కలవడం అనేది అప్పుడు జరగదు. అటువంటిది ఎలా జరిగింది, మరి ఎందుకు జరిగింది ఏంటి అనేది చెప్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ రహదారులు అయితే వేస్తూ ఉన్నారు. ఇలా రహదారులన్నీ కూడా ఈ విధంగా ఉన్నట్లయితే ఇంకా ప్రయాణికులు ఏ విధంగా చేస్తారని చెప్పేసి ప్రయాణికులు అందరూ కూడా వాపోతున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.